హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Pushpa magic kitchen. ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe, please support me my channel. ఈరోజు సంక్రాంతి స్పెషల్ ఆకుపకోడి అండి. అలాగే దీన్నే రిబ్బన్ కూడా రిబ్బన్ పకోడీ అని కూడా అంటారనమాట. మా సైడ్ అయితే ఇది చెక్క పకోడీ అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో తెలీదు, మాకు కామెంట్ రూపంలో చెప్పండి. అయితే ఈరోజు ఈ ఆకుపకోడీ అన్నమాట వంటకం. ఎంతో ఈజీగా టేస్టీగా స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే చేసుకోవచ్చండి. అంతకంటే టేస్ట్గా కూడా చేసుకోవచ్చు, అస్సలు నూనె పీల్చదు. అయితే ఈరోజు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. నేనైతే కేజీ పిండి తీసుకున్నానండి, పొడిపిండి, బియ్యపిండి. బియ్యపిండి తీసుకొని జల్ జల్లించుకోవాలి. ఆ తర్వాత కేజీ పిండికి నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నానండి. శనగపిండి కూడా చల్లించుకోవాలన్నమాట, దానిలో పురుగు ఏమన్నా ఉంటే పోతుంది. ఆ తర్వాత రెండింటిని కలుపుకొని ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. కారం తగినంత వేసుకోవాలి. నేనైతే త్రీ టీ స్పూన్స్ వేసుకున్నానండి కారం. ఇప్పుడు వాము వేసుకోవాలి. వాము నేను త్రీ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే బాగా వేడిగా కాగబెట్టిన ఆయిల్ వేసుకోవాలి. కాగబెట్టిన ఆయిల్ వేసుకుంటే ఏంటంటే కొంచెం గుల్ల గుల్లగా కొంచెం క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు కలుపుకోవాలి. మనకి ముద్ద అవుతుంది కదా, అంతవరకు కలుపుకోవాలి. ముద్ద అయ్యేంతవరకు కలుపుకోవాలి. నూనె వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. నీళ్ళు ఒక్కసారి పోసేసి కలుపుకోకూడదండి, కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా చపాతీ పిండిలాగా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. నేను ఇది తీసుకున్నానన్నమాట, ఒత్తేది. నా దగ్గర గన్ లాంటిది ఉందన్నమాట, ఒత్తేది. ఇప్పుడు ఆకుపకోడి నాది ఒక్కటే ఉందన్నమాట, ఒక్క లైనే ఉంది ఆకుపకోడి చేసుకునేది. కొంచెం ఆయిల్ రాసి దానికి దానిలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి, ఫ్రైకి తగినంత వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత మీడియంలోగా కాగాలండి. ఆయిల్ బాగా హీట్గా అయిపోతే ఎమ్మటే మా మా అంటే మాడిపోతే లోపల అది ఉడకదనమాట. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకోవాలి.
ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఈజీ కూడా చేసుకోవడం, సింపుల్గా అయిపోతుంది. ఇలా వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పిన తర్వాత ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి. అచ్చం స్వీట్ షాప్లో ఉన్నట్టే ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎంతో సింపుల్ అండి. మా ఛానల్కి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నూనె కూడా పీల్చదండి అసలు. చూడండి, నేను చేతికి నువ్వు ఆయిలే లేదు. మా ఛానల్కి తప్పకుండా సపోర్ట్ చేయండి. Thank you for watching.